Please go sing.
కచేరీ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మొదలు పెట్టండి.
ఇది కొంచెం ఫీల్ తెలియాలి, పట్టుకో. ఎక్కువ కొంచెం పెంచరా. నీ రాకతో రాయి లాంటి నా జీవితానికే జీవం వచ్చింది. నీ చూపుతో జీవం వచ్చిన రాయే చక్కని శిల్పం అయ్యింది. చేయూతతో నీ నవ్వుతో కోవిల ఆ కోరికేమిటో చెప్పని, నన్ను వీడి నువ్వు వెళ్ళొద్దని, మళ్ళీ రాయిని చెయ్యొద్దని. కాట మారుస్తా, వస్తారు అందరూ.
మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, బాయ్స్ అందరూ వస్తారు ఇప్పుడు ఆది పాటకి.
పగలంతా వెంటబడినా చూడవు నా వైపు, రాత్రంతా కొంటగా. ఆగు, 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 వాళ్ళు వేస్తారు, ఆగు, ఆగు, ఆగు. ప్రతి చోట నువ్వు ఎదురొస్తావు, ఎటు వెళ్ళలేని వలవేస్తావు, చిరునవ్వుతోనే గురి చేస్తావు. ఒరే, ఒక్క నిమిషం ఆగు, బాగుంటది, ఆగు, ఇక్కడి నుంచి బాగుంటది. ఒప్పుకోవే.